అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, రాష్ట్రంలో మనకు దురదృష్టంగా రెండు సంఘటనలు జరగటం ఇది బాధాకరం. ఒకటి కాకినాడలో తునిలో జరిగిన ఒకటి విద్యార్థి ఇష్యూ ఒకటి, రెండోది బస్సు ప్రయాణం నిన్న కర్నూలు చిన్న టేకులూరు కాడ బస్సు మరి యాక్సిడెంట్లో మరి చాలా బాధాకరం ఆ విషయం జరగటం. దానిపైన పూర్తిగా కూటమి ప్రభుత్వం గౌరవనీయులు ఎప్పుడు ఏ సంఘటన జరిగినా మెరుపు తీగ మాత్ర ప్రజలకు అండకునే వ్యక్తి మన గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, IT శాఖ మంత్రి మరి నారా లోకేష్ బాబు కానీ మరి అందరూ కూడా స్పందిస్తూ వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఏ విధంగా ఉండాలంటే అప్పటికప్పటికి హోంశాఖ మంత్రి కానీ అన్ని రకాల అన్ని సంబంధం ఇచ్చిన మంత్రులు, స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడ చేరుకొని ఆ సంఘటన కూడా సందర్శించి ఏ విధంగా జరిగిందని అందరూ కూడా బాధపడుతూ మరి ఆ కుటుంబాలకు కూడా సానుభూతి తెలియజేస్తూ ఆ యొక్క చనిపోయిన వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని కూడా అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. అందరూ కూడా ఇది జరగరాంది జరిగిందని కూడా బాధపడుతుంటే ఈ వైఎస్ఆర్ పార్టీ మూకలకి వాళ్ళకి చిగ్గు చర్మ అనేది లేదు. వాళ్ళకి ఏదన్నా ఒక సంఘటన జరిగితే వాళ్ళకి బాధ అనేది లేదు. వాళ్ళకి శవాల మీద రాజకీయాలు చేసే అలవాటు కాబట్టి నిన్న జరిగిన మొన్న జరిగిన సంఘటన మీద మరి వైఎస్ఆర్ పార్టీ శ్యామల కానీ, ఈ యొక్క పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కానీ, ఇంకా కొంతమంది కూడా ఆర్కే రోజా ఇటోళ్ళంతా కూడా ఈ విషయం పైన వాళ్ళు మాట్లాడటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ తునిలో జరిగిన కాకినాడలో కూడా అప్పటికప్పటికే ప్రభుత్వం స్పందించింది. అన్ని రకాలుగా ఈ విధంగా జరగకూడదు అనే ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన తీవ్రంగా స్పందిస్తూ ఎవరినైనా మా పార్టీని ఏ పార్టీనైనా ఉభించేది లేదని కూడా చెప్పినా ప్రజల పక్షాన్ని నిలబడిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నిన్నటి రోజున ఈ సంఘటనకి అది బెంగళూరు, హైదరాబాద్ బెంగళూరుకి వెళ్ళే ట్రావెల్స్ బస్, దాని కూడా రోడ్లలో జరిగిన సంఘటన కూడా రాజకీయాలు చేస్తారంటే వీళ్ళు మనుషులేనని కూడా మీడియా ద్వారా కూడా అడుగుతా ఉండా. మీకు మానవత్వం ఉండేవాళ్ళు అయితే, మీకు మనసు అనే ఉండేది ఉంటే మీరు అక్కడికి మీ నాయకులు కానీ ఇంకొకరు వచ్చి పార్టీలకు అతీతంగా కూడా అక్కడ సందర్శించి అక్కడ వాళ్ళకి మీరు బస భరోసాగాని ఇచ్చుంటే మీకు మానవత్వం ఉండేవాళ్ళని కూడా మీడియా ద్వారా కూడా నిలదీసి అడుగుతున్నా. మీకు రాజకీయం తప్పనిచ్చి అధికారం కావాలనే తప్పనిచ్చి తపన ఆవేదన, మనుషుల ప్రాణాలంటే మీకు లెక్కే లేదు, ప్రజల ప్రాణ ప్రాణాలంటే లెక్కలేదు, వ్యవస్థలంటే లెక్కలేదు. చూశాం కదా కన్నా కళ్ళారా రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి కావడానికి సొంత చిన్నాయన్ని హతమార్చి గొడ్డల పోటుని గుండు పోటుగా చిత్రీకరించి ఎదటి పార్టీల మీద నారా రక్త చరిత్రని తప్పుడు ప్రచారాలు చేసి, తప్పుడు వాగ్దానాలు చేసి, తప్పుడు ప్రచారాలతో ప్రజలు నమ్మించి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాజకీయం కోసం ఎన్నో రకాలుగా బూతులు, పురాణాలు, వ్యాఖ్యలు ఎన్నో రకాలుగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం గురించి కానీ, ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడేకి నైతిక విలువ లేదని కూడా జగన్మోహన్ రెడ్డి మరి వైఎస్ఆర్ పార్టీకి మరి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, డే ఖండిస్తున్నాం. మాట వస్తే మేమేదో వరగబెట్టాం, ఐదేళ్లలో ఇరగదీసినాం అనేది గొప్ప గొప్పగా చెప్తున్నారు. అసలు మీరు మనసు అనేది ఉంటే, మానవత్వం ఉన్నారంటే, సమాజంలో మీకు ఇలువలు ఉండేళ్ళు అయితే మీరు ఐదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆనాటి తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సెక్రటరియట్ కానీ అసెంబ్లీ కట్టించి, హైకోర్టు కట్టించి, రాజభవనం కట్టించి అక్కడికి వెళ్ళడానికి రోడ్లు మరమ్మతులు చేపడితే ఐదేళ్లలో అక్కడ పోయి కానీ తప్పుడు జీవోలు ఇస్తూ, చీకటి జీవోలు ఇస్తూ ఆ అసెంబ్లీలో అటు మాజీ ముఖ్యమంత్రి కానీ మిగతా నాయకులను బూతులు మాట్లాడేదానికి మీ టైం అంతా సరిపోయింది. కానీ ఎక్కడన్నా ఒక రోడ్డు కానీ నిర్మాణం చేసినారా? ఉండే దానే శ్మశానం అన్నారు, సుడిగాడు అన్నారు, ఇది ఎడారని బూతులు మాట్లాడేకే సరిపోయింది. ఉన్ని చెట్లు కొట్టేసి ఉన్ని రోడ్లు తవ్వుకొని అక్కడుండే ఇసుక, కంకర, ఐరన్ అన్ని కూడా దొంగతనంగా అమ్ముకున్నారు. మీరు మాట్లాడేకి నైతిక విలువ లేదని కూడా తెలియజేస్తాం. ఏదో మేము విశాఖపట్నానికి ఏదో వరగబెడతాం, ఇరగదీస్తాం అని ప్రశాంతంగా ఉండే ఒక ఏరియాని, ఆ ఋషికొండని జగన్ కోసం ప్యాలెస్ ఐదు వందల కోట్లు పెట్టి ప్రభుత్వ ఖజానాని సర్వనాశనం చేసిన వాళ్ళు మీరు ఈరోజు అభివృద్ధి గురించి కానీ సంక్షేమం గురించి మాట్లాడేకి ఎలాంటి నైతిక విలువ లేదని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో సంక్షేమం అయినా అభివృద్ధి అయినా పేదవాడికి కడుపు నిండా వాళ్ళకి పట్టడి అన్నం పెట్టడానికైనా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సాధ్యమవుతుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వం ప్రజల పక్షాన ప్రభుత్వం, ప్రజల కోసం ఏర్పడిన ప్రభుత్వం, ప్రజల సంక్షేమానికి, ఇటు రైతాంగానికి, కార్మికులకు, కర్షకులకు అందరికి కూడా అందుగడి ఉండి పనిచేసే ప్రభుత్వం. మీరు ఈరోజు మాట్లాడుతున్నారంటే అందరూ కూడా దెయ్యాలు ఎదాలే ఇదన్నట్టుగా ఉన్నది. మీరు మాట వస్తే మొన్న ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు, మేమేదో బటన్ ఒత్తినాం, మేమేదో వరగబెట్టాం, విరగదీసినామని. ఏం బటన్ ఒత్తినావు, ఏం చేసినావు ఈ రాష్ట్రానికి? ఈరోజు ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి, ఈరోజు ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయి. మొన్న చూసాం, మరి నూట ముప్పై మూడు కోట్లు గూగుల్ సంస్థకు తీసుకొచ్చిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. చూసి ఈ అభివృద్ధిని ఓర్చలేకుండా భవిష్యత్తు మనకు వైఎస్ఆర్ పార్టీకి ఉండదు, మనుగడ ఉండదు, మన పార్టీని ఇప్పటికే కాలగర్భంలో కలిపినారు, రాబోయే రోజుల్లో బంగాళాఖాతం కలిపేస్తారు అని తట్టుకోలేకుండా ఓర్చలేకుండా ఈ యొక్క కంపెనీలు ఇక్కడ పెట్టుబడి పెట్టి నారా చంద్రబాబు నాయుడు సమర్థమైన నాయకుడు, ఆయన అయితేనే నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పరిశ్రమలకు సహకారం అందిస్తాడు, నీళ్ళైనా మనకు కావలసిన భూమి అయినా అన్ని రకాలుగా అందించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని విదేశాల నుంచి చూస్తున్న ఆస్ట్రేలియా, దుబాయ్, సింగపూర్ రాష్ట్రాల నుంచి పరుగులు పెడుతున్నారు. రేపు దాదాపు పద్దెనిమిది బ్యాంకులకి పన్నెండు సారీ పన్నెండు బ్యాంకులకి రిజర్వ్ బ్యాంకులు రేపు అమరావతిలో రాబోయే రోజుల్లో త్వరలోనే భూమి పూజ చేసి మరి అక్కడ గల బ్యాంకులన్నీ కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి. మిమ్మల్ని నమ్మి ఏ ఒక్క పరిశ్రమలు కూడా వచ్చినాయా? ఉండే పరిశ్రమలు పారిపోయినాయి. ఆఖరికి నాలుగు ఇటుకలు పెట్టలా మీరు, నాలుగు ఇటుకలు పెట్టలేదు, నాలుగు గంపలు ఇసుకేయలేదు, నాలుగు గంపలు కంపు కంకరేయలేదు. ఆఖరికి మీరు మాట్లాడతారంటే మిమ్మల్ని ఏమన్నాలో అయితే మాకు అర్థం కాల. మీరు శవాల మీద రాజకీయాలు చేసేది మానుకొని ధైర్యంగా ప్రజల అభివృద్ధి కోసం మీరు పోరాడండి, పోటీ పడండి. ఈ విధంగా జరిగిన సంఘటనల గురించి మాట్లాడితే మీరు రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నారు. ఎందుకనో ఎన్నో రకాలుగా ఈ రాష్ట్రంలో ఎన్నో సంఘటనలు జరిగినాయి, దురదృష్టంలో ఎన్నో రకాలుగా ఇబ్బంది అయినాయి. ఎక్కడైనా మీరు ప్రజల పక్షాన మీరు ఐదేళ్లలో మేము చేసింది ఇది, మీడియా దగ్గరకు వచ్చి మాట్లాడిన పేర్ని నానైనా, గుడివాడ అమర్నాథైనా, అంబటి రాంబాబు అయినా, ఆర్కే రోజైనా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి అయినా మీరు వచ్చి మీడియా ముందుకొచ్చి ఇది మేము ప్రజలకు అండగా ఉండి ప్రజలను కాపాడి ప్రజలను రక్షించినాం అని చెప్పగలుగుతారని కూడా మీడియా ద్వారా కూడా నిలదీస్తూ శవాల మీద రాజకీయాలు చేసేది మానుకొని ప్రజల పక్షాన నిలబడి మరి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది. కానీ లేని పక్షాన ప్రజలు ఇప్పటికే బుద్ధి చెప్పినారు, రాబోయే రోజుల్లో ఉమ్మేస్తారని కూడా తెలియజేస్తారు.